రేపు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏం గవర్నమెంట్ వస్తుందో మనకు తెలియదు. అన్ని పార్టీలు బలహీనం అయిపోయినాయి. బీఆర్ఎస్ వస్తే మంచిదే, బీఆర్ఎస్ వస్తే నాకు ఇష్టమే, కాంగ్రెస్ వచ్చినా కూడా నాకు ఇష్టమే. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనవసరంగా హైడ్రా అనే సంస్థను పెట్టి అనేక మంది బడుగు మధ్యతరగతి వర్గాల వాళ్ళ ఇళ్ళు కూలగొట్టి రోడ్డున పడేసి ప్రజల్లో కొంచెం నెగిటివ్ వచ్చేసిందని భయం వేస్తుంది. కాంగ్రెస్ బలహీనపడ్డా, బీఆర్ఎస్ పుంజుకోలేకపోయినా ఏం జరుగుతుందో తెలుసా? కేంద్రంలో ఉన్న పార్టీయే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది. ఉత్తరప్రదేశ్లో ఉన్న పార్టీయే తెలంగాణను ఏలడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. అంటే రేపు తెలంగాణలో గ్రామ గ్రామాన, ప్రతి పట్టణంలో, ప్రతి చర్చికి పోలీసులు వస్తారు. మీకు పంపిన వీడియో లాంటి సీను అన్ని చర్చెస్లో క్రియేట్ అవుతుంది. ఎందుకు చర్చి పెట్టారు ఇక్కడ? లైసెన్స్ ఉందా? రాజ్యాంగం ప్రకారం లైసెన్స్ ఇవ్వమని ఎక్కడుందండి? లైసెన్స్ ప్రకారం చర్చి పెట్టమని అన్ని గుడులు మసీదులు అన్నీ నడుస్తలేవా? మేము కూడా ఒక విశ్వాసంలో ఉన్నోళ్ళం కూడుకున్నాం, అభ్యంతరం ఏంటి? ఇది నిషిద్ధమా? రే ఏంద్రా పెద్ద రాజ్యాంగం రాజ్యాంగం అని పెద్ద మాట్లాడుతున్నావు? రాజ్యాంగం మార్చేస్తాం మేము, ఇది మా ప్రభుత్వం అని దౌర్జన్యం చేసి వీడి మీద కేసులు పెట్టండి రా అని నలుగురు ఐదుగురు అబద్ధ సాక్షులను పెట్టించి ప్రతి పాస్టర్ను లోపలేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. యూపీలో చేసేశారు, మణిపూర్లో అంతకన్నా దారుణంగా నీచాతి నీచంగా నికృష్టంగా ప్రవర్తించారు. తెలంగాణను కూడా మరి ఒక మణిపూర్ లాగా మార్చాలని సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఇస్సాకును బలిగా అర్పించిన అబ్రాహాం అవసరం లేదు. రాజులను తరిమిన అబ్రహాములుగా ప్రతి క్రైస్తవుడు సిద్ధపడాలి. ఇది ఈ గడియలో ఉన్న ఆవశ్యకత, the need of the hour. ఈ మాట చెబుతున్నోడు మానవుడు ఈ భూమి మీద ఒక్క రంజిత్ ఓఫీర్ ఒక్కడే.
ఒకవేళ నన్ను కొట్టి చంపుతారేమో, చంపితే చచ్చిపోతానేమో, కానీ ఈ భావము చావదు, ఈ దర్శనము చావదు, ఉద్యమము చావదు. రంజిత్ ఓఫీర్ను ముట్టుకోకుండా ఉంటే తెలివైనోడు నా శత్రువు. నన్ను ముట్టుకున్నా నన్నేమైనా చేసినా ఇక్కడ 1,00,000 మంది రంజిత్ ఓఫీర్లు లేస్తారు. ఆధ్యాత్మికంగా రాజ్యాంగబద్ధంగా ఎలా తరిమి కొట్టాలో అలా శత్రువుని తరిమి కొడతారు. ఆల్రెడీ వ్యూహాన్ని సిద్ధపరిచి నా శిష్యులకు ఇచ్చాను. శత్రువుని ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కోవాలి? శారీరక బలం కాదు, శారీరకమైన ఆయుధాలు కాదు, రక్తపాతం చేయొద్దు, హింస చేయొద్దు. కానీ శత్రు కుతంత్రాలను మనము ప్రార్థనా శక్తితోనూ రాజ్యాంగబద్ధమైన పోరాటంతోనూ కూడా మనము జయించాలి. అందుకొరకు మనం అబ్రహాము సైన్యంగా ఇవాళ పని చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అబ్రహాము దేవుని నమ్మాడు. ఇప్పుడు చెప్పండి, ఏమని నమ్మాడు? ఆ ముగ్గురు రాజులకు నా 318 మంది దాసులు సరిపోతారని నమ్మాడు. భారతదేశానికి ఆర్కేపీ సరిపోతుందని ఈనాటి అబ్రహాము నమ్ముతున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.